తప్పకుండా వారు కూడా పరలోకం రావాలి. నాకు విరోధంగా నడిచిన వారు కూడా రక్షించబడాలి. నాకు విరోధంగా ప్రవర్తించిన వారు కూడా మారు మనసు పొందాలయ్యా. వారు నరకానికి వెళ్ళకూడదు, నేను వారిని క్షమిస్తున్నాను. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కళ్ళముడి నీళ్లు తిరుగుతాయి. కొన్ని సందర్భాల్లో అయితే కళ్ళముడి పట్ట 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 కారిపోయాయి. ఎందుకు అని అంటే విరోధిని క్షమించటం అంటే అంత సామాన్యమైన విషయం ఏమి కాదు. సహజంగా మీరు ఏమని క్షమిస్తారు అని అంటే, ఏసయ్యా నా విరోధిని క్షమిస్తున్నానయ్యా అని పెదవులతో అంటారు. పెదవులతో విరోధిని క్షమించటం కాదు, హృదయపూర్వకంగా విరోధిని క్షమించాలి. హృదయపూర్వకంగా విరోధిని క్షమించడం అంటే అర్థం ఏంటి అని అంటే, ప్రభువా వారు కూడా దీవించబడాలయ్యా, వారు కుటుంబంలో కూడా సమృద్ధి ఉండాలయ్యా, వారు కూడా మారు మనసు పొందాలయ్యా, వారు కూడా అభివృద్ధి చెందాలయ్యా అని ప్రార్థన చేయండి. అప్పుడు మీకు అనిపించింది హృదయపూర్వకంగా క్షమించారో లేదో. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు దీవించబడాలి, వారు అభివృద్ధి పొందాలి అనే ప్రార్థన మన అంతరంగం నుంచి రాదు. ఎవరి గురించి చేసేటప్పుడు? విరోధి గురించి చేసేటప్పుడు. అలా రావట్లేదు అని అంటే నువ్వు ఇంకా అంతరంగములో వాడిని క్షమించలేదు.